పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పన్నెండు ఎద్దుల పేర్లు రాసాం. ఒకటి దేవుని చీటు రాసా. ఎవరన్నా వస్తే ఆ కాడిలో అవకాశం ఉండాలి. మీ నిర్ణయం చెప్పండి. ఇప్పుడు పొద్దున్న ఎనిమిది, మధ్యాహ్నం ఎనిమిదికి, సాయంత్రం ఎన్ని? మొత్తం వచ్చింది ఎన్ని? మొత్తం పన్నెండు.
ఆరు కాదు, ఆరు
అయిపోతే ఆరు అయిపోతాయి.
ఆరు
ఆరు ఆరు బయట కడతారు.
ఆరు ఇప్పుడు కొట్టు, మధ్యాహ్నం గంట గ్యాప్ ఇచ్చి ఆరు గంటలు చెప్పు. ఒక గంట చెప్పు, నువ్వే చెప్పుంటే
ఒక గంట
నేను చెప్తే నేను చెప్తాను.
చెప్పుగా.
మీ కమిటీ నిర్ణయం చెప్తే నేను చెప్పేది.
ఆరు గంటలు ఇప్పుడు కట్టమను.
మధ్యాహ్నం ఒక గంట బయట అందరూ
ఒక గంట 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 గ్యాప్.
కమిటీ నిర్ణయం మేరకు మొత్తం పన్నెండు జతల పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఒక దేవస్థాన చీటీ కూడా రాయడం జరిగింది. మొత్తం పదమూడు పేర్లు రాయడం జరిగింది. కమిటీ నిర్ణయం మేరకు ఉదయం ఆరు జతలు, మధ్యాహ్నం ఒక గంట విరామం ఇవ్వడం జరుగుతుందండి. గంట తర్వాత వెను వెంటనే ఏడవ జత వారు ఎవరైనా కానీ ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలా. ఎండ ఉంది ఏముంది అనేది పరిస్థితి పెట్టకండి, ఎందుకంటే సాయంత్రం వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉదయం ఆరు జతల తర్వాత ఒక గంట విరామం ఉంటుంది. గంట తర్వాత ఏడవ నెంబర్ ఎవరైనా కానీ ఎండ ఉన్నా కానీ వచ్చేసి కాడి కట్టాలండి. కమిటీ నిర్ణయం తుది నిర్ణయము ఫైనల్ ఇదే చేశాము. వాళ్ళ పాల్గొనాలి. మొదటి జత వారు ఎవరైనా కానీ పదహైదు ఇరవై నిమిషాలు రెడీ అయ్యి రావాలి. ఇప్పుడు పదహైదు ఇరవై నిమిషాలు మొదటి కాడికి లేట్ అవుతుంది ఎవరికైనా కానీ. అది అది మొదటి కాడికి లేట్ అవుతుంది. మొదటి కాడికి మాత్రమే కోర్టు లోపల పూజాది కార్యక్రమం నిర్వహించుకోవాలా. పన్నెండు జతలైనా కానీ కాడి బయట కట్టుకొని రావాలా. కమిటీ నిర్ణయం తెలియజేయడం జరిగిందండి. కాడి బయట కట్టుకొని రావాలా. మొదటి కాడి మాత్రమే కోర్టు లోపల పూజాది కార్యక్రమం నిర్వహించి మొదటి కాడి మాత్రమే కోర్టు లోపల కడతారు. మిగిలిన ఎడ్ల జత యజమానులు కాడి బయట కట్టుకొని రెడీగా రావాలి. ఆలస్యం చేయకూడదు. డ్రాలో పాల్గొనాలండి మొదటి జత వారు.
అయ్యే అడిగి కనుక్కో ముందు, కనుక్కో ముందు.
నర్సాపురం పేరు రాసాము. దేవుని చీటి రెండు ఉన్నాయి. ఒకవేళ దేవస్థానం చీట్లు ఏదైనా జత వస్తే ఉదయం ఏడు అయిపోస్తాము, మధ్యాహ్నానికి ఆరు. ఓకేనా? అరా మొదటి కాడి ఎవరైనా కానీ పదహైదు నిమిషాలు రెడీగా రావాలని లేట్ చేయకూడదు, ముందుగానే తెలియజేస్తున్నాము. డ్రాలో పాల్గొనాలా. సారథులు ఆరు మంది మాత్రమే ఉండాలా. ఒక్క
ఏడు మంది అన్న, ఏడు మంది పెట్టాను.
ఆరు పళ్ళకి ఆరు మంది అంటే
ఏలే, ఏం కాలే, పెట్టేలే.
ఏడు మంది పెట్టేది.
లేదమ్మా.
అన్నా, ఏడు మంది
ఏడు మంది అడుగుతున్నారు.
ఏడు మంది పెట్టేయలే.
అడుగుతున్నారు.
చాట ఏడు మంది పెట్టేది.
అడుగుతున్నారు ఏడు మంది.
వాళ్ళు కాదు కదా.
ఇద్దరు అందరూ.
అలా ఈ ఒక్క చోట మాత్రమే ముందుగానే చెప్తున్న ప్రత్యక్ష ప్రసారం చేస్తున్న వాళ్ళు కూడా కమిటీ నిర్ణయం ప్రకారము కమిటీ నిర్ణయం ప్రకారము సారథులను ఏడు మంది ప్రకటించడం జరిగింది. సారథుల టీం ఏడు మంది ఉండండి. ముందుగానే తెలియదు కమిటీ నిర్ణయం వరకు ఈ కోర్టులో సారథులు ఏడు మంది ప్రకటించడం జరిగింది. సమయం పదహైదు నిమిషాలు. చర్నాకోలు నాలుగు మాత్రం ఉపయోగించాలా. కాటి తిరిగిన, రాడ్డు వంగిన, తక్కెడు తెగిన, గొలుసు తెగిన మీ కేటాయించిన సమయంలో మాత్రమే సరిచూసుకోవాలను. ఎటువంటి సమయం కేటాయించరాదు. కుడి ఎడమవైపున్న బార్డర్ తక్షణంలో మీ కొలతల కడిగే తీయబడును. మీ జతను క్యాచ్ చేయడం జరుగుతుందండి. కమిటీ నిర్ణయం తుది నిర్ణయం ఏడు మంది సారథులు తెలియజేయడం జరిగింది. డ్రాలో పాల్గొనాలండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జీకే రెడ్డి bulls గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామ, కాసనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
ఉన్నారు ఉన్నారు.
రాబిద్ది నువ్వే కదా, నువ్వే
నువ్వేములే.
నువ్వు రాబి.
రామచంద్రారెడ్డి గారు, రాయవరం రామచంద్రారెడ్డి గారు.
ఇక్కడ సిగ్నల్స్ లేవండి. ఈ లైవ్ కూడా కష్టమేనండి, కొంచెం అర్థం చేసుకోండి. సిగ్నల్స్ లేవు.
సైడ్కు
ఐదు.
ఐదో జత.
అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. నాలుగు.
ఉండు, ఒక్కరు పక్కన.
ఖానాపురం ఉలిమిది నాలుగో నెంబర్ అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేటి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు, కడప జిల్లా. మూడు. శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం. ఏడు. ఓకే. ఆర్ఆర్పి bulls రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలెం, కడప రూరల్ మండలం, ట్రేడర్స్ గ్రామ, డోన్ మండలం వారు. చూసుకో కొంచెం సైడ్ ఉన్నా ఇక్కడ. పది.
అది నీడ పట్టకూడదు.
చెప్పలి నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆరు. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో సిరిపి bulls సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల గ్రామ, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా. సిరిపి పవన్ కుమార్ రెడ్డి.
ఇటురండి ఇటురండి బ్యాలెన్స్.
పదమూడు. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొండల గ్రామం, నంద్యాల జిల్లా. ఒకటి రెడీగా ఉన్నా బోరెడ్డి నారాయణ రెడ్డి గారు ఒకటి రెడీగా ఉండాలా. లింగమయ్య స్వామి ఆశీస్సులతో టి లింగమయ్య గారు, ఇసుకపల్లి గ్రామ, శ్రీవల మండలం, నంద్యాల జిల్లా. వాళ్ళు వస్తారు, ఇబ్బంది లేదు. బోరెడ్డి నారాయణ రెడ్డి వచ్చిన రెడీ వస్తారు. పన్నెండు. శ్రీ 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 శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో నూకబోయిన గంగా.